నమస్కారం గోపాలకృష్ణ గారు.
నమస్కారం.
రాష్ట్రంలో జీ. వీ.రెడ్డి రాజీనామా ఒక సంచలనంగా మారింది. పెద్ద ఎత్తున చర్చ కూడా జరుగుతుంది. ఏంటంటారు సడన్ గా మరి అంటే జరిగిన పరిణామాలు అనుకోవచ్చా, లేకపోతే ఇది పార్టీలో అంతర్గత అంశాలు జరిగినటువంటి పరిణామాలకు దారితీసింది అనుకుంటున్నారా? ఎట్లా ఎలా భావిస్తారు?
ఇది పార్టీలో అంతర్గతం అంటానికి వీల్లేదు, అంతర్గతం కాదంటానికి వీల్లేదు. ఒక విధంగా చూస్తే ఇది అంతర్గతంగా పార్టీలో చర్చించి తీసుకోవాల్సిన నిర్ణయం. అయితే ప్రస్తుత పరిస్థితుల్లో, నేటి రాజకీయ కాలమాన పరిస్థితుల్లో, గత ప్రభుత్వం చేసిన అరాచక దుష్ట పరిపాలనలో ఇప్పుడు గనక జరుగుతున్న దాని యొక్క రెమెడీస్ని, అలాగే కార్యకర్తల మనోభావాల్ని, నాయకుల మనోభావాల్ని, గతంలో అందరూ వారి వారి పరిధిలో గత ప్రభుత్వం మీద పోరాటం చేసిన ఆ యొక్క అనుభవాల దృష్ట్యా కొంత ఆవేశ కావేశాలు ఉండటం అనేది సహజం.
అంటే అంటే రాజీనామా చేయటం, వెంటనే దాన్ని ఆమోదించడం, ఇట్లా ఒకటి ఒకటి వెంటనే వెంట వెంటనే జరిగిపోయింది. అంటే ఎందుకు ఇంత తొందరగా తీసుకోవాల్సిన నిర్ణయాలా అనేది కూడా ఒక ప్రశ్న అయితే ఉత్పన్నమవుతుంది.
నేటి రాజకీయ పరిస్థితి ఎలా ఉందంటే వాస్తవంగా అది మీడియా ప్రభావం వల్ల కానీ, సోషల్ మీడియా ప్రభావం వల్ల కానీ, లేకపోతే యువ నాయకత్వంలో యువకుల్లో కొంత ఆలోచన, ఆ ఆలోచన ధోరణిలో ఓపిక లేకపోవటం వల్ల కానీ, ఇటువంటి విషయాలు వచ్చినప్పుడు కొంత నిదానంగా ఆచితూచి దాని పరిణామాలు, పర్యవసానాలు ఇవన్నీ బేరీజ్ వేసుకొని రాజకీయం చేయటం అనేది కొంత అలవాటు పడాలి.
కరెక్టే, మీరు అంటుంది కరెక్టే. ఇప్పుడు జీ. వీ.రెడ్డి ఉన్నారు, యువకుడు, ఉత్సాహవంతుడు, చాలా పార్టీని లేకపోతే చంద్రబాబు నాయుడు గారిని బాగా ఇష్టపడి వచ్చిన ఆ వ్యక్తి అనుకోవచ్చు. అటువంటి ఆయన తక్షణం పదవికే కాకుండా పార్టీ సభ్యత్వానికి కూడా రాజీనామా చేయడం, ఇక్కడ ఇక్కడ ఏమిటంటే తెలుగుదేశానికి కూడా రాజీనామా చేయవలసిన అవసరం ఉందా, లేకపోతే అంత ప్రెషర్ ఏమైనా వచ్చిందా ఏంటి అనేది మాత్రం వినిపిస్తూ ఉంది పరిస్థితి.
రాజకీయాల్లో పార్టీపరమైన విధాన నిర్ణయాల్లో ఇతరితర అంశాలని పార్టీ నడిపే తీరులో కానీ, పని తీ పని తీరులో కానీ, ఆ ఉత్సాహంలో కానీ, శక్తి మేరకు శక్తి కొలమానంలో కానీ చంద్రబాబు నాయుడు గారి కంటే యువకులు ఎవరు లేరు.
మనం జీవీ రెడ్డి ఒక్కడే యువకుడు అని అనుకుంటే అది మన పొరపాటు. నాకున్న అనుభవం రీత్యా నేను చంద్రబాబు నాయుడు గారిని పొగట్టం కాదు, ఆయనకున్న పనితీరు విధానంలో ఆయన ఆలోచన చాలా కరెక్ట్గానే ఉంటుంది. ఆలోచించి తీసుకుంటారు, అనుభవంతో తీసుకుంటారు. అలాగే పని కూడా యువకుడి కంటే ఎక్కువ చేస్తారు.
ఓకే.
పరిపాలన వేరు, రాజకీయం వేరు. రెండు రెండు చక్రాలు ఒక బండికి. వీటిని సమపాలంగా సమానంగా చూసుకుంటూ బండి ఎక్కడ పడిపోకుండా భవిష్యత్తును కూడా దృష్టిలో పెట్టుకుంటూ పరిపాలన కూడా ఒక గాడిని పట్టుకొని ఆ పరిపాలనా విభాగంలో ఉన్న ఆ యంత్రాంగాన్ని ఒడిసి పట్టుకొని తీసుకెళ్ళడం అనేది కత్తి మీద సాములాంటిది.
ఓకే, మీరు యంత్రాంగం అనే మంచి మాట ఉపయోగించారు. అంటే ఫస్ట్ నుంచి అంటే ఒక మాట అయితే అనిపిస్తుంది, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలో పార్టీ అధికారంలోకి వస్తే ఆయన ముఖ్యమంత్రిగా ఉంటే చాలా అధికారులు అధికారులకు చాలా పెత్తనం ఉంటుంది, లేకపోతే అధికారులు అధికారాన్ని చలాయిస్తారు, పార్టీ కార్యకర్తలు కానీ లేకపోతే ఎమ్మెల్యేల కంటే ముందుగానే వాళ్ళు చాలా ముందుంటారు. అవి కూడా కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి.
కొన్ని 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 వాస్తవాలు మనం మాట్లాడుకోవాలి. జీవీ రెడ్డి అనే వ్యక్తి హండ్రెడ్ పర్సెంట్ పొలిటీషియన్ కాదు. అతనికి అతని సొంత వృత్తి ఉంది, అతని సొంత ఆర్గనైజేషన్ ఉంది.
అవును. ఓకే.
కొంత దానికి న్యాయం చేయాలి. జీవీ రెడ్డి గారి యొక్క వృత్తిపరమైన అంశాన్ని ఆయన చేసిన ప్రొఫెషన్ కానీ చేస్తున్న ప్రొఫెషన్ కానీ డెలిగేటెడ్ ఆఫ్ పవర్స్ డెలిగేట్ చేస్తే ఆ ఆర్గనైజేషన్ నడిచేది కాదు. స్వతహాగా ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉంటేనే ఆ కన్సల్టెన్సీ ఫర్ము, లీగల్ ఫర్ము జరుగుతుంది.
ఓకే.
నేను చాలా సున్ని సున్ని సున్నితమైన అంశం కాబట్టి మీకు వివరంగా చెప్పాలి, ఇక్కడ ప్రజలకు కూడా తెలియజేయాలి.
చెప్పండి చెప్పండి చెప్పండి. అవును.
ఎందుకంటే మనం ఏదో ఆవేశకావేశాలతో రాజకీయాలు మాట్లాడుకుంటే నాలాంటి వాడు మాట్లాడితే అసలు చెల్లదు.
అంటే మీరు సీనియర్లు.
అటు ఆ నిత్యం జరిగే ప్రొఫెషన్కి పర్సనల్ కాన్సన్ట్రేషను, ఫోకస్ కావాలి.
ఓకే.
ఒక చైర్మన్గా ఉన్నప్పుడు ఒక ఆర్గనైజేషన్కి ఇక్కడ కూడా అంతే ప్రొఫెషనలిజం, అంతే ఫోకస్ కావాలి. ఈ రెండింటి మధ్య బ్యాలెన్స్ చేసుకోవడం అనేది జీవీ రెడ్డి గారికి ఇరవై నాలుగు గంటల టైంలో ఇరవై గంటలు కష్టపడితేనే కానీ అది సాధ్యం అవుతుంది.
అవును.
ఇంకొక అంశం ఏంటంటే గతంలో ఆ సంస్థలో జరిగిన లోపాలు కానీ, గతంలో ఉన్న చైర్మన్స్, గతంలో ఉన్న ఎండీస్ వాళ్ళు చేసే నిర్వాకాలు కానీ, గతంలో ముఖ్యమంత్రి ఇబ్బంది పెట్టిన విధానం కానీ, వాటిని వెలికి తీయాలి ఒక ప్రక్క, ఇంకో ప్రక్క ఎప్పటికప్పుడు దాని మీద చాలా legal, technical, finance and governance, legal, technical, finance, governance, చాలా అర్థాలు ఉన్నాయి దాంట్లో. వీటన్నిటినీ బేరీజ్ వేసుకొని బ్యాలెన్సింగ్ చేసుకొని తీసుకోవాలని అంటే ఏ చైర్మన్ అయినా ఎండి అయినా చంద్రబాబు నాయుడు గారి టైం తీసుకొని కొంత ఓర్పుతో వారి యొక్క అనుభవాన్ని, వారి సమయాన్ని తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేసి ఒకటి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి.
ఓకే, మీరు అన్నారు ఇందాక జీవి రెడ్డి అనే వ్యక్తి పొలిటీషియన్ కాదు అన్నారు.
హండ్రెడ్ పర్సెంట్ పొలిటీషియన్ కాదన్నారు, పొలిటీషియనే, హండ్రెడ్ పర్సెంట్ politician కాదు.
పొలిటీషియన్ కాదు అంటే hundred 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 percent politician
hundred percent రాజకీయాల మీదే ఆయన టైం మొత్తం వెచ్చించలేరు.
అన్నారు కదా. అంటే దానివల్ల అంటే ఈ రాజకీయాలను అర్థం చేసుకోవడంలో, రాజకీయంలో విమడకపోవడం ఆయనకి ఏమన్నా ఇబ్బందికరంగా అనిపించిందంటారా ఇట్లా మీరు అన్నదానికి?
ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే స్పోక్స్ పర్సన్గా గతంలో చేసిన, ఇప్పుడు చేసిన, కాంగ్రెస్లో చేసిన, తెలుగుదేశంలో చేసిన, ఏ పార్టీలో చేసినా స్పోక్స్ పర్సన్ అనే వ్యక్తి యొక్క పరిధులు చాలా పరిమితంగా ఉంటాయి. ఆ సబ్జెక్ట్ వరకు ప్రిపేర్ అవుతారు, వెళ్తారు, విషయ పరిజ్ఞానంతో మాట్లాడతారు, తెలుసుకుంటారు. ఈ స్పోక్స్ పర్సన్స్లో కూడా రెండు రకాలు ఉన్నారు. ఇంకొకళ్ళ మీద నింద వేసేటప్పుడు ఆ వేసే విధానంలో ఆడియన్స్ I catch తీసుకోవటం, ఆడియన్స్కి ఒక విధమైన సైకలాజికల్ సాటిస్ఫాక్షన్ ఇవ్వటం అనేది చేసే విధానం కొంతమంది స్పోక్స్ పర్సన్స్ చేస్తారు. కొంతమంది స్పోక్స్ పర్సన్స్ ఏంటంటే సబ్జెక్ట్ ఓరియంటెడ్గా వెళ్తారు.
ఓకే,
ఈ సబ్జెక్ట్ ఓరియంటెడ్ ఉన్న స్పోక్స్ పర్సన్స్ కంటే ఇతరుల మీద దూకుడు స్వభావంతో వ్యవహరించే స్పోక్స్ పర్సన్స్కి ఎక్కువ ఆ ఆడియన్స్ విభాగంలో ఎక్కువ ఆడియన్స్ ఫాలో అవుతుంటారు.
మాట్లాడు. ఓకే,
ఇతను హీరో హీరో వర్షిప్ ఆడియన్స్ ఎక్కువ ఉంటారు.
అదే.
హీరో వర్షిప్ స్పోక్స్ పర్సన్స్ కొంతమంది ఉంటారు.
ఓకే, గోపాలకృష్ణ గారు, మీరు అంటే ఎన్టీఆర్ దగ్గర నుంచి మీరు రాజకీయాలకు చాలా దగ్గరగా ఉన్నారు. చాలా పరిణామాలను కూడా మీరు చూసుంటారు. అంటే కొన్ని జటిలమైన సమస్యల దగ్గర కూడా మీరు ఉండి ఉంటారు. అంటే ఇటువంటి సమయంలో, ఇటువంటి టైంలో జీవి రెడ్డిని కూర్చోబెట్టి మాట్లాడితే బాగుండేది, వెంటనే ఆమోదించడం కూడా తొందరపాటు చర్యే అని కూడా భావిస్తున్నారు.
వాస్తవం మాట్లాడుకుంటే ఈరోజు తెలుగుదేశంకు పార్టీ పగ్గాలు చేపట్టి కేడర్ని, నాయకుల్ని బ్యాలెన్స్ చేసుకుంటూ, ఇటు గవర్నెన్స్ని బ్యాలెన్స్ చేసుకుంటూ వెళ్ళే నాయకత్వం కొర కొరవ ఏర్పడింది. ఆ నాయకత్వ లోపం ఇప్పుడు తెలుగుదేశానికి ఉంది. ఎందుకుందంటానంటే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఫోకస్ పెడతారు. ప్రతిరోజు దాని మీద చర్చ పెట్టుకొని, మీటింగ్స్ పెట్టుకొని, కృషి చేసి ఎత్తుకు పై ఎత్తులు, లేకపోతే జరుగుతున్న లోపాలు, కేడర్ల అసంతృప్తి, నాయకుల అసంతృప్తి, వీటన్నిటిని బ్యాలెన్స్ చేసుకొని ప్రోగ్రామ్స్ని డిఫైన్ చేసుకొని డిజైన్ చేసుకొని అవతల ప్రభుత్వంలో ఉన్న వాళ్ళని తప్పుల్ని ఎత్తి చూపి ప్రజల యొక్క అండని ఎలా రేపు ఓట్ల స్వరూ ఓట్ల రూపంలో మార్చుకోవాలి, ఎలా హోల్డ్ చేసుకోవాలి, ఇవన్నీ ఆయనకి టైం ఉండేది.
ఓకే.
ఇప్పుడు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఏమైందంటే ఆ టైము ఒక మనిషికి ఎన్ని గంటలు పనిచేసినా అది సరిపోదు.
ఓకే.
కాబట్టి ఇప్పుడు తెలుగుదేశంలో పార్టీ పగ్గాలు చేపట్టగలిగే స్వతంత్ర నిర్ణయాలు తీసుకుంటే ఒక బాధ, అలా తీసుకునే సత్తా, చొరవ, అవకాశం ఉన్న నాయకత్వం ఇప్పుడు పార్టీ లీడర్షిప్లో లేదు. వాస్తవం మాట్లాడుకుందాం మనం.
ఓకే.
దానికి నా వ్యక్తిగత అభిప్రాయం, అది రుచించకపోవచ్చు, రుచించవచ్చు, అది నాకు సంబంధం లేదు. పార్టీ బాగు కోరే వ్యక్తిగా పది కాలాల పాటు ఇప్పటి వరకు ఎనభై రెండు నుంచి ఇప్పటి వరకు పార్టీ ఏ విధంగా కష్టకాలంలో బ్రతికిందో, ఇంకొక యాభై సంవత్సరాలు ఈ తెలుగు జాతికి తెలుగుదేశం యొక్క ప్రాతినిధ్యం కావాలి అని అంటే నేను ఒక సలహా చేయక మానను. అది బహుశా అంత టేస్ట్ఫుల్గా ఉండదు ఇప్పుడు నేను చెప్పే సలహా.
సార్ చెప్పండి, అది ఎలా ఉంటుంది అంటే అనేది.
నాకు ఉన్న అవగాహన మేరకు, నేను చూసే భవిష్యత్తు మేరకు, నేను ఆలోచించే విధానం మేరకు చెప్పాలంటే లోకేష్ గారు ప్రభుత్వం నుంచి తప్పుకోవాలి,
ప్రభుత్వం నుంచి తప్పుకొని
గవర్నెన్స్ నుంచి తప్పుకోవాలి. పార్టీ దృష్ట్యా, చంద్రబాబు గారి శ్రేయస్సు దృష్ట్యా, లోకేష్ గారి శ్రేయస్సు దృష్ట్యా నేను ఈ సూచన చేస్తున్నాను. ఇది కొంచెం టేస్ట్ఫుల్ అడ్వైస్ కాదు, కానీ
టేస్ట్ అంటే ఎట్లా ఎటువంటి పాత్ర పోషిస్తే బాగుంటుంది?
ఆయన పూర్తిగా పార్టీ మీద పార్టీ మీద దృష్టి పెట్టాలి, పార్టీ మీద కేంద్రీకృతం అవ్వాలి, పార్టీ మీద దృష్టి చేయాలి, సారించాలి. ఆయన ఒక సారథిలాగా between governance and party, cadre, నాయకులు, ఫీల్డ్ లెవెల్ వీటన్నిటినీ ఒక స్ట్రాంగ్ ఫౌండేషను. ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా, ఎన్ని రాజకీయ ఇబ్బందులు వచ్చినా, ఎంతమంది పోటీతత్వంగా ఎన్ని పార్టీలు పుట్టుకొచ్చినా, ఇటు నేషనల్ పార్టీస్ కూడా పోటీతత్వాన్ని ఛాలెంజ్ చేసినా ఆయన కనుక ఉంటే గవర్నెన్స్ని, పార్టీని బ్యాలెన్స్ చేసుకుంటూ నడపటానికి ఫుల్ టైం ఫోకస్ చేయాలి. నేను చెప్పేది ఆయన యొక్క భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని, తెలుగుదేశం భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని చెప్తున్నాను.
ఓకే, లోకేష్ గారు
బహుశా ఈ సలహా ఎవరు చెప్పడానికి సాహసించరు.
అవును అయి ఉండొచ్చు.
ఎందుకంటే ప్రతి వాళ్ళు వాళ్ళకు అనుకూలంగా మాట్లాడతారు, అనుగుణంగా మాట్లాడతారు, మార్కులు కొట్టేయాలని చూస్తారు. నాకు అవసరం లేదు.
ఓకే
ఇది ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్నది మనది అలయన్స్. ఈ అలయన్స్ పార్టీలో అలయన్స్ పార్టీల యొక్క భవిష్యత్తు ప్రణాళికని ఫేస్ చేయాలి. వాళ్ళు కలిసి కాకుండా ఏకంగా, ఏకగ్రీవంగా, ఒంటరిగా బలపడాలని కోరుకోవటంలో తప్పు లేదు, వాళ్ళ ఎజెండాలో తప్పు లేదు. నేషనల్ పార్టీ అలాగే రెండు నేషనల్ పార్టీలు కోరుకుంటే తప్పులేదు. కానీ రాష్ట్రానికి న్యాయం చేసే పార్టీ, ప్రజల్లో ఉన్న పార్టీ, కేడర్ ఎక్కువ ఉన్న పార్టీ, కార్యకర్తలు ఎక్కువ ఉన్న పార్టీ, సభ్యత్వ నమోదం ఉన్న ఎక్కువ పార్టీ, తెలుగు జాతిని ప్రభావితం చేసిన పార్టీ, ఇప్పుడు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసి తీసుకెళ్లే పయనంలో ముందున్న పార్టీ, ఎక్కువ శాతం మంది తెలుగుదేశం వైపు నడిచే ప్రజలున్న పార్టీ, ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్న పార్టీని గాలికి వదిలేస్తే చాలా ప్రమాదకరం.
ఓకే
ముందు ప్రజలు ఇబ్బంది పడతారు, పార్టీ కేడర్ ఇబ్బంది పడుతుంది, భవిష్యత్తు నాయకులు ఇబ్బంది పడతారు, నెక్స్ట్ జనరేషన్ నాయకులు ఇబ్బంది పడతారు, క్రొత్తగా పుట్టుకొచ్చే యువ నాయకులు ఇబ్బంది పడతారు. ఇప్పుడు అదే కనుక టైం వెచ్చించి ఒక ఇంపార్టెంట్ కీ పర్సన్, ఇది నాది అని ఓన్ చేసుకునే ఒక వ్యక్తి, లోకేష్ లాంటి వ్యక్తి ఉంటే ఏమవుతుందంటే అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకోగలుగుతారు. ఆయన కూడా యువకుడు కాబట్టి, దూకుడుగా ఉంటారు కాబట్టి, దాన్ని కూడా పార్టీ నడిపినప్పుడు వచ్చే అనుభవం వేరు, గవర్నెన్స్లో వడ్డించిన విస్తరిని విత్ అథారిటీ, విత్ గవర్నెన్స్ చేయటం వేరు. పరిపాలన చేతిలో ఉన్నప్పుడు మీరు పార్టీని నిలబెట్టడం వేరు, పరిపాలన చేతిలో లేనప్పుడు పార్టీని నిలబెట్టడం వేరు. పరిపాలన చేతిలో లేకపోయినా, గవర్నెన్స్ లేకపోయినా, అధికారం లేకపోయినా అనుభవంతో చంద్రబాబు నాయుడు లాంటి వారు పార్టీని నిలబెట్టగలిగారు. అది లోకేష్ గారికి కూడా అలవాటు అవ్వాలి కదా.
ఓకే
ఏదో గత పాదయాత్ర అప్పుడు లేకపోతే తండ్రి చాటునో ఏదో రెండు మూడు సంవత్సరాలు, నాలుగైదు సంవత్సరాలు, ఒక ఫైవ్ ఇయర్స్ అది సరిపోదు ట్రైనింగ్.
రాజకీయాల్లో ఎత్తులు ఉంటాయి, పై ఎత్తులు ఉంటాయి, విత్ ఇన్ పార్టీలో కూడా కుట్రలు ఉంటాయి, విత్ ఇన్ పార్టీలో కూడా క్యాస్టిజం ఉంటుంది, రిలీజియస్ ఇష్యూస్ ఉంటాయి, రీజనల్ ఇష్యూస్ ఉంటాయి, డిస్ట్రిక్ట్ ఇష్యూస్ ఉంటాయి. అలాగే ఎక్స్టెంపో ఎమ్మెల్యేస్ ఉంటారు, ఎక్స్టెంపో కేడర్లు ఉంటారు, ఎక్స్టెంపో నాయకులు ఉంటారు. వీళ్ళన్నిటినీ సమపాలనలో సమంగా చూసుకుంటూ బ్యాలెన్స్ చేసుకుంటూ ఉండాలంటే ఒక హండ్రెడ్ పర్సెంట్ టైం డివోట్ చేసే ఒక వ్యక్తి, నాది అనుకునే వ్యక్తి, ఆ వ్యక్తి లోకేష్ గారు అయితే ఆయన భవిష్యత్తు కూడా బాగుంటుంది, ఆయనకు కూడా అనుభవం వస్తుంది. రేపు next take over of governance తీసుకోవటానికి కూడా ఆయనకి ఒక ప్లాట్ఫామ్ దొరుకుతుంది. పార్టీని జాగ్రత్తగా తీసుకెళ్ళాలి.
అంటే లోకేష్ గారు పూర్తిగా పార్టీకి పార్టీకి పార్టీ కార్యకర్తలకి అంకితం అయితే బాగుంటుందని మీరు పార్టీ ప్రెసిడెంట్గా ఉండి చూసుకుంటే బాగుంటుంది.
పార్టీ ప్రెసిడెంట్గా ఉండాలి, ఉండి అధ్యక్ష స్థానంలో ఉండి చంద్రబాబు నాయుడు గారికి అండదండలు అందిస్తూ చంద్రబాబు నాయుడు గారి యొక్క పని గంటల్ని పార్టీ మీద తగ్గించాలి.
ఓకే, తగ్గించాలని మీ సూచన.
అప్పుడు పర్ఫెక్ట్ గవర్నెన్స్ వెళ్తుంది. ఇటు ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కానీ, అడ్మినిస్ట్రేటివ్ ఆఫీసర్స్ కానీ, ఎన్జిఓస్ కానీ, క్రింద లెవెల్లో గ్రామస్థాయి లెవెల్లో అధికారులు కానీ వీళ్ళందరూ ఒక కట్టుబాటులో పనిచేయటానికి అవకాశం దొరుకుతుంది.
ఓకే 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 గోపాలకృష్ణ గారు మీ సూచన బాగుంది, చాలా చక్కటి సూచన చేశారు. కానీ అంటే కాబోయే అంటే రాబోయే కాలంలో కాబోయే ఆ ముఖ్యమంత్రి అని కూడా అనుకుంటున్న టైంలో, అందరూ భావిస్తున్న టైంలో అంటే లోకేష్ ప్రభుత్వంలో ఉంటే మరింత అనుభవం సాధించవచ్చు కదా అని కూడా ఒక అభిప్రాయం ఉంది.
ముఖ్యమంత్రిగా అంత తొందర ఏముందండి? అనుభవం అనేది ముందు అసలు ప్రజలతో మమేకమైపోయి, నాయకులతో మమేకమైపోయి కార్యకర్తలు నిలబెట్టుకోగలిగే సత్తా ఉన్నప్పుడు ఒక విద్యావేత్తగా గవర్నెన్స్ ఎన్ని రోజులు నేర్చుకుంటారు? సిస్టమ్సే కదా నడిపేది. కాబట్టి దాని గురించి ప్రయారిటీ ఇవ్వవలసిన రాజకీయ పార్టీల్లో ప్రయారిటీ ఇవ్వవలసిన అంశాన్ని ప్రక్కకు పెడితే ముందు పార్టీ కూలిపోతే తర్వాత గవర్నెన్స్ చేతులు ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా.
కానీ గతంలో గతంలో జగన్మోహన్ రెడ్డి అంశాన్ని ఒకసారి పరిశీలిస్తే అతను అనుభవం లేకుండా ముఖ్యమంత్రి అయ్యాడు, రాష్ట్రాన్ని అతలాకుతలం చేశాడని కొన్ని ఆరోపణలు కూడా వచ్చిన నేపథ్యంలో దీన్ని దీన్ని ఎట్లా మనం కంపేర్ చేయొచ్చు?
లోకేష్ ఇద్దరు జగన్మోహన్ రెడ్డి కానీ లోకేష్ కానీ తండ్రి చాటు బిడ్డలే అనేది కొంతవరకు చెప్పొచ్చు. కానీ నా దృష్టిలో లోకేష్ పెరిగిన వాతావరణం వేరు, లోకేష్ యొక్క మైండ్ సెట్ వేరు, లోకేష్ యొక్క థాట్ ప్రాసెస్ వేరు, అతని యొక్క డిసిప్లిన్ వేరు. జగన్మోహన్ రెడ్డి విచ్చలవిడితనంగా ఉంటాడు కదా. Jaganmohan Reddy high handed fellow, Lokesh అలా కాదు కదా.
ఓకే
ఒక కుటుంబ నేపథ్యం కానీ అతను పెరిగిన వాతావరణం కానీ ఒక పద్ధతిగా ఉంటుంది.
ఓకే గోపాలకృష్ణ గారు,
జగన్మోహన్ రెడ్డితో లోకేష్ని ఎలా పోలుస్తారు?
ఓకే గోపాలకృష్ణ గారు చివరిగా చెప్పండి, జీవీ రెడ్డి రాజీనామా మరి తెలుగుదేశం మీద కానీ లేదా ప్రభుత్వం మీద కానీ ఏమైనా ప్రభావం చూపే అవకాశం ఉందనుకుంటున్నారా?
నాకు తెలిసి జీవీ రెడ్డి ప్రజల్లో నుంచి ఒక జిల్లానో ఒక నియోజకవర్గాన్నో ఒక కొన్ని ఒక సెగ్మెంట్నో ప్రభావితం చేసిన వ్యక్తి కాదు కాబట్టి అంత ప్రభావితం ఏం చేయదు.
ఓకే.
కాకపోతే కొంచెం వైట్ కాలర్ పీపుల్లో, ఇంటలెక్చువల్స్లో కొంత చర్చ అయితే కొన్నాళ్ళు ఆ చర్చ సాగటానికి కానీ జరగటానికి కానీ అవకాశం ఉంటుంది. కానీ
అదే మీరు అంటున్నారు
వాస్తవం మాట్లాడుకోవాలనంటే వ్యక్తిగతంగా జీవీ రెడ్డికి ఇది మంచి జరిగింది.
వ్యక్తిగతంగా అంటే అతను సంస్థను చూసుకోవడం కానీ అట్లా ఉంటుందంటారా?
వ్యక్తిగతంగా అవును, అతను ప్రొఫెషన్ ఈ మధ్య పెట్టుకున్నారు. అది చాలా పర్సనల్లీ ఓరియంటెడ్ ఫోకస్ ఇవ్వాల్సిన వృత్తి అది.
కానీ మీరు మీరు మాట్లాడుతున్న దానికి భిన్నంగా సోషల్ మీడియాలో, తెలుగుదేశం సోషల్ మీడియాలో జీవీ రెడ్డిని సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యక్తులు కానీ, కార్యకర్తలు కానీ, నాయకులు కానీ చాలా మంది ఎక్కువగా స్పందిస్తున్నారు. జీవీ రెడ్డి is correct, అతను అతను వెళ్ళి
వారి స్పందనలో నిజాయితీ ఉంది కదా. గతంలో ప్రభుత్వంలో పడ్డ తిప్పలు, పడిన ఈ యొక్క బాధలు, వాటిని ఎదుర్కొన్న తీరు తెన్ను చూసిన తర్వాత సహజంగా స్పందిస్తారు. స్పందించాలి కూడా, స్పందించడంలో తప్పులేదు.
ఓకే ఓకే గోపాలకృష్ణ గారు మరి చక్కటి విషయాలు అందించారు. చూద్దాం అసలు జీవీ రెడ్డి రాజీనామా అంశం మరి ముందు ముందు ఏ విధంగా దారితీస్తుంది అనేది తెలుసుకోవచ్చు.
నమస్కారం.
నమస్కారం.